ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు వెళ్ళేదారి మంచిది కాదు కాబట్టి నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ రోజు ఏ సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు వెళ్ళేదారి మంచిది కాదు కాబట్టే నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఇది ఎవరైతే గ్రహించి బాబాగారు చెప్పినట్లుగా నడుచుకుంటారో, ఆ తండ్రి మార్గంలో నడుస్తారో అలాంటి వారికి ఎప్పుడు కూడా బాబాగారి ఆశీస్సులు ఉంటాయి. పొరపాటున బాబాగారి మాటలు పక్కన పెట్టి పక్కన పెడితే మనల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. మన తప్పు తెలుసుకుని బాబాగారిని పశ్చాత్తాపడితే అప్పుడు ఏదో ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం బాబాగారు చూపిస్తారు. మనం ఎందుకంత దూరం వెళ్ళాలి? ముందే చెప్పినట్టుగా వింటే మన జీవితం ఎంతో బాగుంటుంది కదా. మన బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమై ఉంటుంది కదా. అయితే మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా నీ మనసులో ఉన్న మాటను చెప్తాను విను. ఇది విన్నాక నా దగ్గరికి వచ్చి ధన్యవాదాలు బాబాని చెప్తావు. ఇక నీ మనసులో భయాన్ని వదిలిపెట్టు. నీ మనసులో భయానికి చోటు ఇవ్వద్దు తల్లి. ముందు నీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదవుతుందని గుర్తించు తల్లి. ఏ గెలుపుకైనా సరే భయం ఆటంకమవుతుంది తల్లి. ఆ భయాన్ని ఎప్పుడైతే పక్కన పెడతావో ఆ రోజు నువ్వు అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు తల్లి. ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా కూడా మీ బాబా రూపంలో నీకు తోడుగా ఉండగా ఎందుకు తల్లి భయం? ఎందుకమ్మా అనవసరంగా భయపడుతూ ఉన్నావో? నువ్వు భయపడ్డం లేదు. నీ సమస్యలన్నింటినీ కూడా సరిచేసి నీకు ఆనందాన్నిచ్చే నీ సాయితండ్రి నీకు తోడుగా ఉంటుండగా నీకెందుకమ్మా భయం? నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ప్రతిరోజు కూడా రోజులైతే ఎలా మారుతున్నాయో అలాగే నీ సమస్యలన్నీ కూడా తీరి ఆనందకరమైన రోజులు వస్తాయమ్మా. నమ్మకంతో ఉండు. గతంలో జరిగిన ఈ సంతోషకరమైన రోజులు తెలుసుకో. మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా బయటపడేసి నీకు కావలసిన ఆనందాన్ని అందుకో తల్లి. వాటి గురించి బాధలు పడుతూ కూర్చోవద్దు. ఎందుకంటే నీ జీవితంలో మంచి ఫలితాలను అందుకోబోతున్నావు తల్లి. అందుకునే కాలం కూడా వచ్చేసింది.
కాబట్టి బిడ్డ, నీ కష్టాలన్నీ కూడా నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. భయం అనేది ఎంత భయంకరమైనదో తెలుసా తల్లి? అది కేవలం రెండక్షరాలే. కానీ ఆ భయం అనేది నీలో ఉంటే ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవు. మరి నువ్వే గుర్తించు. నీ భయాన్ని పక్కన పెట్టేసి నీ బాబా తండ్రి నీతో ఉన్నారని గుర్తించు తల్లి. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించు. చూడమ్మా, నీ తండ్రిపై పూర్తిగా ఎప్పుడైతే నమ్మకం ఉంచుతావో నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయమ్మా. ఆనందం అనే జ్యోతిని నీ మనసులో వెలిగించుకో తల్లి. ఇప్పుడు జరిగేది చూసి భయపడవద్దు, ఎందుకంటే అవి శాశ్వతం కాదని తెలుసుకో. నీ సమస్యలన్నీ కూడా తొలగిస్తానమ్మా, నన్ను నమ్ము బిడ్డా. ఇంకా నువ్వు మనశ్శాంతిగా ఉండడానికి కావాల్సిన పనులన్నీ కూడా ఆరంభించేశాను. ఇక నీకు ఎటువంటి ఆలోచనలు అనవసరం తల్లి. నా బాబా తండ్రి నాకు తోడుగా ఉన్నారని నమ్మి నీ పనులు నువ్వు మొదలు పెట్టుకో. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా. ఎందుకంతలా ఆలోచిస్తున్నావు అనవసరంగా? ఎప్పుడు కూడా నా బిడ్డ నా పక్కనే కూర్చొని ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. ఒక్కసారి గమనించమ్మా, నా స్పర్శ అనేది నీకే తెలుస్తుంది. నా బిడ్డ తలపై చేయి పెట్టి బుజ్జగించి మాటలు చెప్తున్నాను. నీ చుట్టూ నీడలా నేనున్నాను తల్లి. నా అనుగ్రహంతో నీకంతా మంచి జరిపిస్తాను. జీవితంలో ఆనందకరమైన అద్భుతాలను జరిపిస్తానమ్మా. ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు, అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు ఏదైతే మనసులో జరగాలని కోరుకుంటున్నావో అది జరిగేలా చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉంచడం నా బాధ్యత. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధి చెప్తానమ్మా. వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా అన్నీ కూడా ఇలాంటివి చెప్తూ ఉన్నారు, వాళ్ళు నన్ను బాధ పెడుతూనే ఉన్నారు, ఎప్పుడు సంతోషంగానే ఉన్నారు, ఎప్పుడు బాబా అలాంటి వారికి బుద్ధి చెప్పేదని అనుకుంటూనే ఉన్నావు కదా. నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు అన్నీ తెలుసమ్మా. నేను అన్నీ కూడా వింటూనే ఉన్నాను. తప్పకుండా వారికి బుద్ధి చెప్తాను. దానికోసం అనేది కొంచెం సమయం కావాలి తల్లి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా సంతోషపడుతున్నారో వారు కూడా 100 రెట్లు బాధను అనుభవిస్తారు. ఈరోజు అది అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. అవన్నీ కూడా నీ కళ్ళతోనే నువ్వే చూస్తావు, నీకే అర్థమవుతుంది. మీ బాబాగారు తప్పకుండా వారికి శిక్ష వేస్తారు తల్లి. నువ్వే తెలుసుకుంటావు. నువ్వు మాత్రం ఎవ్వరిని కూడా బాధ పెట్టవద్దు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవ్వరి వల్ల కూడా నువ్వు బాధపడవద్దు. ఎవరు కూడా నిన్ను ప్రభావితం చేయకూడదు. నీ జీవితం నీది తల్లి. నువ్వు అనుకున్నట్లుగా నడవాలి, ఎవరు అనుకున్నట్టు కాదమ్మా. వారి మాటలకి వీళ్ళ మాటలకి భయపడి బాధపడి ఎందుకు బిడ్డ అంతలా బాధపడుతున్నావు? వారు ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టి వారు సంతోషపడాలని చూస్తున్నారు. కానీ అటువంటి అవకాశం అలాంటి వారికి ఇవ్వక తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.